నమస్తే, welcome to our channel. This is Sahasra. S C వర్గీకరణకు సంబంధించి ప్రెస్ క్లబ్లో తెలంగాణ ఉద్యమకారులతో, కళాకారులతో, ప్రొఫెసర్లతో రౌండ్ టేబుల్ సమావేశం అయితే జరిగింది. దీనికి మద్దతుగా బీసీ వర్గాలు, ఇంకొన్ని అగ్ర కులాలు, మరికొంతమంది నాయకులు వీళ్ళంతా కూడా రావడం జరిగింది. అయితే ఇది ఎందుకు కొంతమందికి నచ్చట్లేదు అనే ఒక వాదన కూడా నా ముందుగా మా సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు దీన్ని అడ్డుకుంటున్నారు అని కూడా తెలుస్తూ ఉంది. అయితే మనం మాట్లాడదాం professor gali vinod kumar సార్తో. సో ఆయన ఇక్కడే ఉన్నారు, మరి ఈయన ఏం చెప్తారు ఏంటనేది కూడా ఆయన మాటలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ చెప్పండి సార్, ఇప్పుడు ఏదైతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఏబిసిడి కావాలని చెప్పేసి మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన పెద్దవాళ్ళందరూ కూడా, ముఖ్యంగా అందులో ఉపకులాలు మళ్ళీ ఎవరు రావట్లేదు, కేవలం మాదిగ వాళ్ళు మాత్రమే రావడం జరుగుతుంది.
మాదిగలే.
మందకృష్ణ మాదిగ లేదంటే ఇంకొంతమంది మీరు చూస్తే ఉన్నారు, వీళ్ళు మాత్రమే దీన్ని సపోర్ట్ చేస్తున్నారు. ఉపకులాలు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు?
జనరల్గా ఉపకులాలు కూడా సపోర్టే అమ్మా దానికి. మందకృష్ణ మాదిగ ఏమంటే ఉన్నారు, బట్ కొంత నచ్చక ఆయన తీసుకున్న విధానాల విధానపరమైన నిర్ణయాల వల్ల కొంత నచ్చక దూరం అయ్యిండ్రు.
అంటే ఎందుకంటే బీజేపీతో కలిసి ఉండడమే నచ్చట్లేదు అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అమ్మా. ఇప్పుడు ఆయన ఒంటరి నిర్ణయాలు తీసుకొని బీజేపీతో పూర్తిగా మద్దతు ఇచ్చేస్తే, ఇప్పుడు నేను ముప్పై ఏళ్ళు ఆయనతో పనిచేసిన, నేను ఎందుకు దూరమైనా? నేను ఒక మాదిగ ప్రొఫెసర్గా ఉండి నేను మాదిగ ప్రొఫెసర్గా నేనేం దూరమైనా అంటే నేను ఆయనకు ఒకటే చెప్పాను, అన్న మనం ఎంఎస్పీ పెట్టారు మీరు, మహాజన సోషలిస్ట్ పార్టీ, మనం బీజేపీతో పొత్తు పెట్టుకుందాం, పది ఎమ్మెల్యేలు రెండు ఎంపీలు, మనం అడుగుదాం తెలంగాణలో పొత్తు పెట్టుకుందాం, ఆంధ్రప్రదేశ్లో కూడా పెట్టుకో బీజేపీతో, ఎందుకంటే అక్కడ ఇక్కడ రెండు రాష్ట్రాలలో కూడా నీకు దండోర మూమెంట్ నీది ఉంది కాబట్టి ఆడ అడుగు, ఆడ పెట్టు పొత్తు పెట్టుకో, అక్కడ కూటమితో పొత్తు పెట్టుకో, ఇక్కడ బీజేపీతో పొత్తు పెట్టుకో, బట్ ఇక్కడ మాత్రం పది ఎమ్మెల్యేలు రెండు ఎంపీలు అడుగుదాం. సో రెండు ఎంపీలలో ఒక ఎంపీ వరంగల్ నువ్వు లోకల్ కాబట్టి నువ్వు పోటీ చేయి, లేదంటే నువ్వు చేయకపోతే నేను వరంగల్ లోకల్ కాబట్టి ఇద్దరం ఒకటే కాన్స్టిట్యున్సీ కాబట్టి నేను పోటీ చేస్తానని చెప్పడం జరిగింది.
ఇద్దరు ఒకటే ఊరండి?
ఊరు వేరు, శాంపేట కృష్ణానది, నాదమ్ము కొంచెం ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మామనూరు అని. సో కాన్స్టిట్యున్సీ మాత్రం ఒకటే, Wardhannapet M L A constituency, M P Warangal constituency.
గత ముప్పై సంవత్సరాల నుంచి ఆయనతో కలిసి నడిచినటువంటి gali vinod kumar గారు ఇప్పుడు ఇప్పుడు ఎందుకు ఆయనకి మద్దతుగా లేరు?
ఇప్పుడు ఎందుకు మద్దతు లేదంటే ఇదే కారణం, బీజేపీతో ఆయన పూర్తి స్థాయిలో సరెండర్ అయింది కాబట్టి నేను ఆ ఆ అంశంలో దూరం ఉన్నా. ఎందుకంటే మనం మనం బీజేపీ ముప్పై ఏళ్ళ నుంచి వెళ్ళి, అంటే బీజేపీ ఏం చెప్పింది, మేము అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో వర్గీకరణ చట్టం పార్లమెంట్లో పెడతామన్నది. పదకొండు సంవత్సరాలు అయింది కదా, మరి పార్లమెంట్లో చట్టం తీసుకురాలేదు కదా. తీసుకురాని ఆ పార్టీని ఇట్లా మద్దతు ఇస్తాం పూర్తిగా మనం కంప్లీట్గా. ఒకవేళ నిజంగానే బీజేపీ చట్టం తెచ్చిందంటే ఓకే, కంప్లీట్గా నువ్వు పోటీ చేయకపోయినా బీజేపీ అధికారంలో కానీ తీసుకొచ్చినా నాకు అభ్యంతరం లేదు. కానీ వర్గీకరణ చట్టమే తేలే చేయనప్పుడు బీజేపీకి పూర్తి స్థాయిలో ఎట్లా మద్దతు ఇస్తాం మనం? అందులో నీకు ఎంఎస్పీ అని ఒక పొలిటికల్ పార్టీ పెట్టినాక నీ పార్టీ అలయన్స్ పోకుండా నీ పార్టీ నుండి ఎమ్మెల్యే అభ్యర్థులు రాకుండా, నీ పార్టీ నుండి ఎంపీలు రాకుండా నీ వాయిస్ ఎట్లా అక్కడ వినబడుతుంది పార్లమెంట్లో?
ఉమ్.
కాబట్టి అసెంబ్లీలలో ఎట్లా వినబడుతుంది? కాబట్టి నే నేనేమన్నానంటే బీజేపీతో కంప్లీట్గా సరెండర్ కావద్దు, బీజేపీతో అలయన్స్ పెట్టుకుందాం. కాన్షీరామ్ గారు కూడా బీఎస్పీ పెట్టి ఆయన బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు, కాంగ్రెస్తో పెట్టుకున్నాడు, చివరికి సమాజ్వాదీ పార్టీతో కూడా పొత్తు పెట్టుకున్నాడు.
ఉమ్. ఉమ్.
సో ఆ రకంగా బీఎస్పీని ఎదిగించిండు, అధికారంలో తీసుకొచ్చిండు అక్కడ. అట్లా నేను పొత్తు పెట్టుకుని ఎంఎస్పీని ఎదిగించి అధికారంలోకి రావాలన్న మాదిగలో ఆ రకంగా అయితే బాగుంటుంది తప్ప కంప్లీట్గా బీజేపీకి సరెండర్ అయితే మాత్రం నాలాంటి వాళ్ళు రానని అని చెప్పిన.
ఉమ్.
నేను రానని చెప్పేసి అప్పటి నుండి నేను దూరం ఉన్నాను.
ఉమ్.
కానీ బట్ వర్గీకరణకు వ్యతిరేకం కాదు నేను.
సరే. ఉమ్.
వర్గీకరణకు రెండు వందల శాతం అనుకూలం. వర్గీకరణ ఉద్యమంలో ముప్పై ఏళ్ళు పనిచేసిన వాడిని కేవలం ఆయన ఒంటరి నిర్ణయాల వల్లనే నేను బయటకు వచ్చింది తప్ప ఆ వర్గీకరణకు వ్యతిరేకంగా బయటికి రాలేదు.
ఉమ్. మీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే కొంతమంది అసలు ఈ వర్గీకరణ అనేది జరగనే జరగదు, కేవలం ఒక రాజకీయ నటన, రాజకీయ స్వలాభం కోసం ఇది ఒక దాన్ని తీసుకొచ్చి మాదిగ సామాజిక వర్గంలో కొంతమందిని గొర్రెలుగా పావులుగా వాడుకొని కావాలని ఇవంతా చేస్తున్నారు తప్ప వాళ్ళకి కూడా తెలుసు అసలు ఏబిసిడి వర్గీకరణ అనేది జరగనే జరగదు. ఈవెన్ బీజేపీ వాళ్ళు ఇస్తామని ఆశ చూపిస్తారే తప్ప ఇచ్చే పరిస్థితి ప్రసక్తే లేదని కూడా అంటున్నారు.
మాల సామాజిక వర్గంలో ఆర్గ్యుమెంట్ ఇది.
ఉమ్.
అయితే నేను అంటున్న ఏబిసిడి వర్గీకరణ జరుగుతుంది.
ఉమ్.
ఎట్లా జరుగుతుంది అంటే ఒక లా ప్రొఫెసర్ చెప్తున్నా.
రాజ్యాంగబద్ధంగా జరిగితే మీ వాళ్ళు ఒప్పుకుంటున్నారు, కానీ అలా జరగకుండా వాళ్ళకి ఇష్టానుసారంగా చేస్తే మాత్రం మీ వాళ్ళైతే ఒప్పుకోవట్లేదు, అవునా?
అదే అమ్మా నేనేమంటున్నానంటే రాజ్యాంగబద్ధంగానే జరుగుతుంది అంటున్నా. ఎట్లా అంటే నేను అదే మందకృష్ణ గారితో మొదటి నుండి చెప్తున్నా, ఈ మొన్న ఇప్పుడు కూడా చెప్తున్నా.
ఉమ్.
ఆయన త్రీ ఫార్టీ వన్ సవరణ చేయాలి, పార్లమెంట్లో చట్టం చేయాలి కేంద్రం అని చెప్పేసి మొదటి నుండి డిమాండ్ చేశాడు.
ఉమ్.
అది జరగదని చెప్పా. త్రీ ఫార్టీ వన్ జరగాలంటే, త్రీ ఫార్టీ వన్ సవరణ జరగాలంటే టూ థర్డ్ మెజార్టీ లోక్సభలో ఉండాలి, టూ థర్డ్ మెజార్టీ రాజ్యసభలో ఉండాలి, యాభై శాతం రాష్ట్రాలలో ఈ రెండు సభలు తీసుకున్న నిర్ణయాన్ని ఆమోదించాలి.
ఉమ్. ఉమ్.
అంటే ఒక పదిహేను రాష్ట్ర అసెంబ్లీని తీర్మానం చేయాలి దానికి అనుకూలంగా. ఇది అయ్యే పని కాదు. ఎందుకు అయ్యే పని కాదు అంటున్నంటే ఎనభై నాలుగు మంది ఎస్సీ ఎంపీలు ఉన్నారు ఏది పార్లమెంట్లో, అట్లాగే ముప్పై నాలుగు మంది ఎస్టీ ఎంపీలు ఉన్నారు. సో వీళ్ళిద్దరు కూడా దాంట్లో నూట దాదాపుగా ఎంత అవుతున్నారంటే నూట ఇరవై నాలుగు మంది అవుతున్నారు. నూట ఇరవై నాలుగు నూట ఇరవై ఎనిమిది మంది మొత్తం ఎస్సీ ఎస్టీ ఎంపీలు, వంద మంది దానికి వ్యతిరేకం.
ఉమ్.
ఎవరికి? వర్గీకరణకు వ్యతిరేకం. ఎందుకంటే ఉత్తర భారతదేశం వాళ్ళు వాళ్ళంతా కూడా, అది చమార్లైనా మహర్లైనా లేదా మాదిగలైనా లేదా మాలలైనా లేదంటే ఆదివాసీలైనా లంబాడీలైనా ఉత్తర భారతదేశం వాళ్ళ వ్యతిరేకం.
ఉమ్.
ఎందుకంటే రిజర్వేషన్ల వల్ల ఎక్కువ లబ్ధి పొందింది వాళ్ళు. దక్షిణ భారతదేశంలో మాదిగలకు రిజర్వేషన్ల వల్ల ఎక్కువ లబ్ధి కాలేదు, బట్ మాలలో కొంత లబ్ధి జరిగింది కాబట్టి వాళ్ళు దానికి వ్యతిరేకం వర్గీకరణ. అంటే దక్షిణ భారతదేశంలో మాలలు వ్యతిరేకం, ఉత్తర భారతదేశంలో మాదిగలు కూడా వ్యతిరేకం, చమార్లు, మాదిగలు అంటే చమార్లు వ్యతిరేకం.
ఉమ్. ఉమ్. చమార్ అంటారు.
ఓవరాల్గా మెజార్టీ ఎస్సీలు కానీ మెజార్టీ ఎస్టీలు కానీ దీనికి వ్యతిరేకం. దీనికి అనుకూలమైన వాళ్ళు ఎంతమంది? ఒక పద్నాలుగు మంది ఉంటారు మొత్తం, అంటే దక్షిణ భారతదేశం నుండి వచ్చిన.
మరి ఒక పద్నాలుగు మంది సపోర్ట్ చేస్తే ఎస్సీ ఎస్టీలల్లా నూట ఇరవై నాలుగు మందిలో పద్నాలుగు మంది చేస్తే నూట ఇరవై మంది నూట పది మంది దాకా వ్యతిరేకించినట్టేగా.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి ఒక ఎస్సీ ఎస్టీ ఎంపీలో దీన్ని వ్యతిరేకంగా ఉంటే అది యూపీఏ గవర్నమెంట్ అయినా, అది ఎన్డీఏ గవర్నమెంట్ అయినా, లేదా కాంగ్రెస్ సంపూర్ణమైన మెజార్టీ వచ్చినా, లేదా బీజేపీ సంపూర్ణ మెజార్టీ వచ్చినా అయ్యే పని కాదు. నేను అందుకే చెప్పిన నాలుగు వందల సీట్లు బీజేపీకి వచ్చినా త్రీ ఫార్టీ వన్ సవరించడం ఎవరి తాత తరం కాదు, నరేంద్ర మోడీ తాత తరం కూడా కాదని చెప్పిన.
హ్మ్.
కాబట్టి అది జరిగే పని కాదు. సో సుప్రీంకోర్టు లక్కీగా త్రీ ఫార్టీ వన్తో సంబంధం లేకుండా రాష్ట్రం చేసుకోవచ్చు అని ఒక తీర్పు ఇచ్చింది.
అది తీర్పు అని ఎట్లా చెప్తారు? అది ఓన్లీ కేవలం సజెషన్ మాత్రమే అని అనుకోవచ్చు కదా!
తీర్పు అంటే సూచన, సూచన అదే గైడ్ లైన్స్, ఒక గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేసింది.
అంతే సూచన మాత్రమే ఇచ్చింది అంతే. హ్మ్.
సో ఆ గైడ్ లైన్స్ ప్రకారం ఏంటంటే రాష్ట్రం చేసుకోవచ్చు అని చెప్పింది.
హ్మ్.
నేను ఈ విషయాన్ని రెండు వేల నాలుగు నుండి చెప్తున్నా, రాష్ట్రం చేసుకోవచ్చు. ఎందుకంటే త్రీ సెవెంటీ వన్ డి అనే ఒక ఆర్టికల్ మనకున్నది.
హ్మ్.
ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ మూడు ప్రాంతాల్లో విద్యా ఉద్యోగ రంగాల్లో నష్టం జరిగిందని ఆంధ్రులకు వ్యతిరేకంగా తెలంగాణ ఉద్యమం వచ్చింది, అవునా కదా?
హ్మ్.
సో ఆంధ్రాకు వ్యతిరేకంగా వచ్చినప్పుడు ఏం చేశారంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడులోనే మనకు ఒక స్పెషల్గా, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఒక స్పెషల్గా రాజ్యాంగ నిబంధన ఒకటి పెట్టారు. దాన్నే త్రీ సెవెంటీ వన్ డి అంటారు, స్పెషల్ ప్రా ప్రివిలేజ్ మనకు.
హ్మ్.
దాని ప్రకారం ఏంటంటే ఆంధ్ర ప్రాంతం, తెలంగాణ ప్రాంతం, రాయలసీమ మూడు ప్రాంతాలుగా విభజించి ఆ విభజించిన వాటిలో విద్యా ఉద్యోగ రంగాలలో ఏ ప్రాంతం వాళ్ళకు ఆ ప్రాంతాలే జోనల్ పద్ధతిలో అవకాశాలు కల్పించారు రిజర్వేషన్ల ద్వారా. సో దాని ద్వారా ఏమైంది, ఆంధ్రలోకి ఉద్యోగాలు ఆంధ్రలోకి వచ్చినాయి, రాయలసీమలకు రాయలసీమకు వచ్చినాయి, తెలంగాణ వాళ్ళకు తెలంగాణకు వచ్చినాయి. సో అట్లా ఏ ప్రాంతం వాళ్ళకి ఆ ప్రాంతం న్యాయం జరిగింది. అయినా సరే పాలక సమాజంగా ఆంధ్రలో ఉన్నారు కాబట్టి వాళ్ళని ఎల్లగొట్టారు, తెలంగాణ తెచ్చుకున్నాం.
హ్మ్.
సేమ్ అదే ప్రిన్సిపల్లో నేనేమంటున్నానంటే మాకు మా తెలంగాణ మాలలు ఎవరు ఐఏఎస్లు కాలే, ఐపీఎస్లు కాలే, తెలంగాణ మాలలు తెలంగాణ మాదిగల్ని దోపిడీ చేసిన చరిత్ర లేదు.
హ్మ్.
ఈవెన్ యాభై ఏడు ఉపకులాలు తెలంగాణలో కూడా పాపం ఎవరికి చదివే లేదు చక్కగా, వాళ్ళు దోపిడీ చేసింది లేదు మాదిగల్ని, లేదా మాదిగలు వాళ్ళని దోపిడీ చేసింది లేదు.
హ్మ్. కానీ చాలామంది రిజర్వేషన్ కోటాలో చాలామంది ఉన్నత స్థాయికి ఎదిగారు కదండి. ఇప్పుడు సరే ఈవెన్ పొలిటికల్‌గా చూసుకుంటే వివేక్ గారు.
ఎవరమ్మా చాలామంది పేరు చెప్పండి మీరు. వివేక్ గారు పొలిటికల్ వేరు, ఇప్పుడు మనం మాట్లాడుతుంది విద్యా ఉద్యోగ రంగం గురించి, దానికి రాజకీయాలకు సంబంధం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే సార్, రాజకీయ వదిలేసండి. ఆహ్, ఎవరు రిజర్వేషన్ తీసుకోలేదంటారా?
మీరు చెప్పండి. ఇప్పుడు దానకిషోర్ ఉన్నాడు, ఐఏఎస్ ఆఫీసరు, క్యాబినెట్ సెక్రటరీ, అవునా?
హ్మ్. హ్మ్.
ఆయన ఆంధ్ర మాల. రాహుల్ బొజ్జా ఉన్నాడు ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్లో, ఆంధ్ర మాల.
హ్మ్.
ఇట్లా మొత్తానికి తీసుకోండి, మా తెలంగాణలో ఒక్కరు చూపెట్టండి, ఎస్సీ మాదిగలల్లా మాలలల్లా ఒక్కరు చూపెట్టండి డైరెక్ట్ ఐఏఎస్ అయిన వాళ్ళు. Even R S Praveen Kumar I P S అయ్యిండు, కానీ ఆయన పేరెంట్స్ ఎక్కడికి ఎక్కడికి వెళ్ళి వచ్చారు, మైగ్రెంట్ అయ్యారు వాళ్ళు రాయలసీమ నుండి వచ్చారు.
హ్మ్. ఐపీఎస్ అయ్యాడు ఆయన. హ్మ్.
రాయలసీమ నుండి వచ్చి మాకు తెలంగాణ బార్డర్లో కర్నూలులో వాళ్ళు, కర్నూలు బార్డర్ అది ఏమంటారు దాన్ని, ఆ ప్రాంతంలో వాళ్ళు సెటిల్ అయ్యారు, టీచర్స్ ఇద్దరు కాబట్టి.
హ్మ్.
సో కాబట్టి ఆయన రూట్స్ కూడా అక్కడే రాయలసీమ రూట్సే.
హ్మ్.
సో కాబట్టి మా తెలంగాణలో స్వయంగా ఉన్న వాళ్ళు మాలలు కానీ మాదిగలు కానీ ఉపకులాలు కానీ డైరెక్ట్ ఐఏఎస్ లైన్ లేరు, ఐపీఎస్ లైన్ లేరు.
హ్మ్.
ఈవెన్ పదేళ్ళ ప తెలంగాణ వచ్చిన తర్వాత కూడా అయిన వాళ్ళు లేరు.
అంటే ఎంత వెనుకబడి ఉన్నాం మేము.
కానీ గవర్నమెంట్ ఉద్యోగాల్లో చాలా వరకు ఉన్నాయి కదండి.
గవర్నమెంట్ ఉద్యోగాలు కాదు, ఉన్నతమైన ఉద్యోగాలు.
రిజర్వేషన్
ఇప్పుడు నీకు గవర్నమెంట్ ఉద్యోగాలలో అట్లంటే ఇప్పుడు ఇప్పుడు చాలామంది చిన్న చిన్న పోస్టులలో ఉన్నామమ్మా మేము. ఏది అటెండర్లు కానీ చిన్న చిన్న తెలంగాణలో మా తెలంగాణ వచ్చేదాకా కూడా ఉన్నతమైన ఉద్యోగాలు అంత ఎవరున్నారమ్మా? ఆంధ్రలో ఉండేగా.
అంటే అది అది చదువును బట్టి ఉంటుంది. ఇప్పుడు మీ వాళ్ళు సరిగ్గా చదువుకోకపోతే అది ఎలా చెప్తారండి మీరు?
అదే కారణం చెప్పిన నేను నేను
చదువుకుని ఉంటే ఖచ్చితంగా అది ఫస్ట్ కోట ఎవరికి ఉంటుంది, ఎవరైతే బాగా చదువుతారో వాళ్ళకు ఉంటుంది ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్.
అమ్మా నా మాట వినండి. నేను అదే ఇక్కడ ఉర్దూ మీడియం ఉంది, అక్కడ ఆంధ్రలో బ్రిటిష్ వాళ్ళ ఎడ్యుకేషన్ ఉంది, అంటే ఇంగ్లీష్ మీడియం ఉంది.
ఉమ్, ఉమ్,
మాకంటే ఎక్కువ వందేళ్ల ముందు వాళ్ళు చదువుకున్నారు, ఇది ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ చదువుకున్నారు వాళ్ళు.
ఉమ్,
మేము తెలంగాణ వాళ్ళం కాబట్టి మాకు ఉర్దూ మీడియమే ఉంది కాబట్టి మాకు ఉస్మానియా యూనివర్సిటీ ఏర్పడ్డ తర్వాత కదమ్మా మాకు ఉర్దూ మీడియంలోనే మొదట ఉస్మానియా యూనివర్సిటీ ఏర్పడ్డది.
ఉమ్,
తర్వాత యాభై మూడులో ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ వచ్చింది.
ఉమ్,
అంటే మాకు రాజ్య దేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మేము ఉర్దూ మీడియంలోనే ఉన్నాం. యాభై అంటే రాజ్యాంగం అమలైనా సరే మాది ఉర్దూ మీడియమే, మేము ఇంగ్లీష్ మీడియంలో లేము.
ఉమ్,
కానీ మీరు మద్రాసు నుండి ఆంధ్ర నుండి మద్రాసు నుండి వచ్చిన వాళ్ళు వాళ్ళు అక్కడికి ఎప్పుడో మద్రాస్ ప్రెసిడెన్సీలో ఎప్పుడో బ్రిటిష్ కాలం అది, అక్కడైనా ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ చదువుకున్నారు వీళ్ళంతా కూడా ఆంధ్రలో చదువుకొని యాభై ఆరులో ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళంతా ఉన్నతమైన ఉద్యోగాలు అప్పటికే ఉన్నతమైన స్థితిలో ఉన్నారు వాళ్ళంతా చదువుకొని.
ఉమ్,
కాబట్టి ఇక్కడ ఉన్న అవకాశాలలో మా మేము చదువుకోనికి అర్హులేం కాదు కాబట్టి మాకు ఇంగ్లీషే రాలేదు కాబట్టి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారు. కాకి మాధవరావు ఎక్కడైనామ్మా, కాకి మాధవరావు అని వాళ్ళ ఇంట్లో దాదాపు ఏడుగురు ఎనిమిది మంది ఐఏఎస్లు అయ్యారు వాళ్ళంతా.
ఉమ్, ఉమ్.
ఆయన ఆంధ్ర అయినే, జేబీ రాజు ఆంధ్ర అయినే.
ఆంధ్ర.
ఇప్పుడు మొత్తానికి మొత్తంగా ఇక్కడ తీసుకో హైదరాబాద్లో సెటిల్ అయిన ఆంధ్ర వాళ్ళంతా ఆ మాల మాలలు కానీ లేదా వాళ్ళ మాల ఉపకులు ఆంధ్రలే. కిషోర్ బాబు ఉన్నాడు ఆంధ్ర మాదిగా, మన ఇట్లా ఆంధ్ర మాదిగలు కానీ ఆంధ్ర మాలలు కానీ ఉపకులాలు కానీ వాళ్ళే తప్ప మా తెలంగాణలో నీకు ఎవరు కనపడతారమ్మా?
ఉమ్,
కీలకమైన పొజిషన్లో ఎవరు లేరు. ఎక్కడెక్కడ ఉన్నాం మేము అంటే చిన్న అటెండర్లుగా, కార్ డ్రైవర్లుగా, ఎందుకంటే చదువు లేదు కదా మాకు, ఎక్కువ చదువు లేదు కాబట్టి మాకు అప్పటికి మేము ఇంకా ఎడ్యుకేషన్లో మీద వాళ్ళతో అడ్వాన్స్ పోటీ పడలేదు కాబట్టి మేము
ఉమ్. రిజర్వ్ రిజర్వేషన్ల ప్రకారం కొన్ని ఉద్యోగాలు అయితే రావడం జరిగింది.
చిన్న చిన్న ఉద్యోగాలలో మేము ఉన్నాం.
ఉమ్. గ్రేడ్ ఫోర్లో.
సో కాబట్టి ఉన్నతమైన ఉద్యోగాలలో మాత్రం మేము లేము. అటువంటప్పుడు మా తెలంగాణ మాలలు మాదిగలను ఎక్కడ దోపిడీ చేసినామా?
ఉమ్.
మా తెలంగాణ మాలలు ఎవరు దోపిడీ చేసినట్టు కాదు కదా.
ఉహు.
ఎవరు చేసిండ్రు అంటే ఆంధ్ర మాలలు ఆంధ్ర మాదిగలను చేశారు. ఆంధ్ర మాలలు ఆంధ్ర మాలలు ఆంధ్ర మాదిగలను చేశారు, ఆంధ్ర మాలలు ఆంధ్ర మాలలు చేశారు.
మా
ఇట్లా తెలంగాణ మాదిగల్ని ఆంధ్ర మాలలు చేశారు, తెలంగాణ ఉపకులాలని ఆంధ్ర ఉపకులాలు చేశారు. రిజర్వేషన్ పరంగా వాళ్ళకి అవకాశాలు వచ్చినాయి.
ఉమ్.
అంతేగాని మా తెలంగాణ మాలలు కానీ
ఇక్కడ ఇక్కడ చూస్ అంటే మీరు చెప్పేదాని ప్రకారం ఆంధ్ర వాళ్ళు మాత్రం తెలంగాణ వాళ్ళకి అన్యాయం చేసిర్రే తప్ప మీలో మీకు ఎవరు అన్యాయం చేయలేదని అంటున్నారు.
ఎస్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ నేను చెప్పేది అదే.
ఉమ్. ఉమ్.
రామచంద్రరావు కమిషన్ రిపోర్టు మాకు అమలైంది, వర్గీకరణ అమలైంది.
ఉమ్.
ఎప్పుడు ఎప్పుడు రెండు వేల నాలుగు నుండి రెండు వేల రెండు వేల నుండి రెండు వేల నాలుగు వరకు అమలైంది. సో అప్పుడు మీరు ఉద్యోగాల లెక్కలు తీయండి అమ్మా, మొత్తం ఉద్యోగాలలో ఉన్నతమైన ఉద్యోగాలలో ఆ లెక్కలు తీయండి. మా తెలంగాణ వాళ్ళ పర్సెంటేజ్ ఎంత, మాలమాదిగల పర్సెంటేజ్ ఎంత, ఆంధ్ర మాలమాదిగల పర్సెంటేజ్ ఎంత తీయండి మీరు. ఇప్పుడు మా మా కృష్ణ లెక్కల ప్రకారంగా మాకు ముప్పై వేల ఉద్యోగాలు వచ్చినాయని చెప్తున్నాడు ఆయన, అవునా కదా?
ఉమ్.
ముప్పై వేల ఉద్యోగాలలో మేము మూడు వేల ఉద్యోగాలు ఉంటే దళితులము ఇక్కడ తెలంగాణలో, మిగతా ఇరవై ఏడు వేల ఉద్యోగాలు ఆంధ్రలోకి వచ్చినాయి.
మరి తెలంగాణ వాళ్ళకి లబ్ధి వచ్చినట్ట? ఇంకొకటి, ఇంకా రెండో విషయంకి వస్తే, ఇప్పుడు వర్గీకరణ చట్ట ప్రకారంగా అప్పుడు ఆ ఐదేళ్ళు నాలుగైదేళ్ళు అమలైన వర్గీకరణ చట్ట ప్రకారంగా ఏడు శాతం మాదిగలకు, ఆరు శాతం మాలలకి, అవునా? సో ఇక్కడ మేము పన్నెండు శాతం ఉన్నాం మాదిగలం, మాకు వచ్చింది ఎంత ఇక్కడ? ఏడు శాతం. మాలలు అక్కడ పన్నెండు శాతం ఉన్నారు ఆంధ్రాలో, వాళ్ళకు వచ్చింది వచ్చింది ఎంత? ఆరు శాతం. అంటే వాళ్ళకి ఆరు శాతం నష్టం అక్కడ జరిగింది, మాకు ఇక్కడ ఐదు శాతం నష్టం జరిగింది. ఏది వర్గీకరణ చట్టం వచ్చిన తర్వాత నేను చెప్పేది. మా జనాభా పన్నెండు శాతం ఉంటే ఏడు శాతమే వచ్చింది, వాళ్ళ జనాభా పన్నెండు శాతం ఉంటే ఆరు శాతమే వచ్చింది. మరి అక్కడ ఆంధ్ర ఆ మాలలు నష్టపోయారు, తెలంగాణలో మాదిగలు నష్టపోయారు. కాబట్టి మాకు మాకు మా జనాభా ప్రకారంగా మాకు రావాలని మేము కొట్లాడుతున్నాం, వాళ్ళకు జనాభా ప్రకారంగా వాళ్ళకి రావాలని వాళ్ళు కొట్లాడుతున్నారు. మాకు వర్గీకరణ వల్ల, ఆ రామచంద్రరావు కమిషన్ వల్ల అక్కడ మా మాలలు నష్టపోతే ఇక్కడ మాదిగలు నష్టపోయారు. కాబట్టి కదా మేము ఆ వర్గీ రామచంద్రరావు కమిషన్ మాకు చెల్లదు, మాకు ఈ ప్రాంతీయ మా తెలంగాణలో మాకు సపరేట్గా మా ప్రాంతీయ వర్గీకరణ జరగాలని చెప్పి కొట్లాడినాం కదా మేము. అప్పుడు మేము టీఎంఆర్పిఎస్ అని పెట్టినాం కదా, తెలంగాణ మాదిగ దండోరని పెట్టినాం కదా, పెట్టి మేము కొట్లాడినాం కదా. మా పన్నెండు శాతం జనాభాలో మా పన్నెండు శాతం రావాలి, మాకు ఏడు శాతం కాదని చెప్పి కొట్లాడినాం కదా. సో అట్లనే ఇవాళ త్రీ సెవెంటీ వన్ డి అనేది ఇవాళ ఇప్పటికీ కూడా లైవ్లో ఉన్న ఒక రాజ్యాంగ నిబంధన. ఏంటిది? ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ మూడు ప్రాంతాలకు సంబంధించింది. విద్యా ఉద్యోగ రంగంలో ఇప్పటికీ మా ముప్పై మూడు జిల్లాలు అయినా సరే జోనల్ సిస్టమ్ ఉంది. అక్కడ జోనల్ సిస్టమ్ ఉంది, ఇక్కడ ఉంది. ఆ జోనల్ సిస్టంలో జిల్లాను యూనిట్ చేసుకొని మాల మాదిగల సమస్య, ఉపకులాల సమస్యను అందులో త్రీ సెవెంటీ వన్ డిలో పెట్టగలిగితే నీకు లోకసభతో పని లేదు, రాజ్యసభతో పని లేదు, స్పెషల్ మెజారిటీతో పని లేదు. ఖాళీ క్యాబినెట్ కూర్చొని ఒక డిసిషన్ తీసుకొని మాదిగల ఎస్సీ వర్గీకరణ సమస్యను ఇందులో చేరుస్తున్నాము తీసుకొని మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి పంపి, కేంద్ర ప్రభుత్వం డిసిషన్ తీసుకుని రాష్ట్రపతి పంపిస్తే రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేస్తారు. త్రీ డేస్లో అయిపోతుంది సమస్య. మూడే మూడు రోజులలో ఈ సమస్యకు పరిష్కారం అవుతుంది. ము ముప్పై ఏళ్ళ నుంచి వెళ్ళి కాలేదు.
మూడు రోజుల దాన్ని మరి ఎందుకు ఇంతలా
ఎందుకు కాలేదు?
ఎందుకని ఎవ ఎవరు అడ్డుపడుతున్నారని మీ ఉద్దేశం?
నేనేమంటున్నానంటే త్రీ ఫార్టీ వన్ సవరణ కోరిండు కదా ఎవరు, కృష్ణ అన్న, అది జరగదు కదా. జరగని దాన్ని ఎట్లా కోరుతాడు ఆయన? జరగని విషయాన్ని ఎట్లా కోరుతాడు?
అదే ఎందుకు జరగందని ఆయన ఆయన ఎందుకు దాన్ని పట్టుకుని ఉన్నాడు?
ఆయనకు తెలియదు పాపం, ఆయనకు తెలియదు. ఇప్పుడు ఈవెన్ ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత కూడా ఆయన ప్రెస్ మీట్ చెప్పింది సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో. ఆయన ఏమని మాట్లాడిందంటే, బీసీలకు ఏబీసీడీ జరిగినట్టుగా ఎస్సీలో జరుగుతుందని నేను అనుకున్నా, అట్లా మొదలుపెట్టినామేమన్నాడు. అసలు ఎస్సీలు వాళ్ళ జాబితా కేంద్ర జాబితా, ఎస్ బీసీల జాబితా రాష్ట్ర జాబితా.
అవును,
బీసీలకు రాష్ట్ర ప్రభుత్వం ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు, కానీ ఎస్సీ ఎస్టీల విషయంలో అది కాదు, కేంద్రం తీసుకోవాలి.
కేంద్రం నుంచి రావాలి నిర్ణయం.
కాబట్టి ఈ కేంద్ర జాబితాలో ఉన్న మేము మేము ఒకవేళ ఆయన చెప్పినట్టుగా ఏబిసిడి అని విభజన చేయాలంటే కేంద్రం చేయాలి. కాబట్టి సుప్రీంకోర్టు కొట్టేసింది. మీ రాష్ట్రం ఎట్లా చేస్తుందా, చంద్రబాబు నాయుడు తప్పు చేసిండు, ఏబిసిడి చేసి ఆయన చేసే అధికారమే లేదు, అని కొట్టేసింది. కొట్టేస్తేనే కదా ముప్పై ఏళ్ళ పోరాటం జరిగింది. సో కాబట్టి అంటే చంద్రబాబు నాయుడుకు అధికారం లేకపోయినా ఏబిసిడి చేసి ఆయన జాతీయ ఎస్సీ కమిషన్ని three eighty three thirty eight clause nine ప్రకారంగా అనుమతి తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
కానీ తీసుకోకుండా చట్టం చేసిండు. కేంద్ర అనుమ కేంద్రం జాతీయ కమిషన్ అనుమతి తీసుకోబోతే కేంద్రము పార్లమెంట్లో చట్టం చేసే అధికారం ఉన్నది, నీవు నువ్వేట చేస్తావు?
హ్మ్.
సుప్రీంకోర్టు కొట్టేసింది. కొట్టేసిన తర్వాత మరి మా మందకృష్ణన్న సో కేంద్రం మీద ఒత్తిడి చేసి యుద్ధం చేయాలన్నా మా మందకృష్ణ అది చేయకుండా ఏం చేశాడు ఆయన?
హ్మ్. హ్మ్.
మొత్తం మళ్ళీ చంద్రబాబు మీద యుద్ధం అన్నాడు, రాజశేఖర రెడ్డి మీద యుద్ధం అన్నాడు. మళ్ళా కొట్టేసిన సుప్రీంకోర్టు జడ్జిమెంట్కు మాకు వ్యతిరేకంగా వస్తే రెండు వేల నాలుగులో వస్తే రెండు వేల ఇరవై రెండు దాకా కూడా ఆయన పంజాబ్ కేసులో ఇంప్లీడ్ కాలే.
హ్మ్.
రెండు వేల ఇరవై రెండులో ఆయన పంజాబ్ కేసులో ఇంప్లీడ్ అయింది. మొన్న సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది, మా కృష్ణ వేసింది కాదు అది, పంజాబ్ కేసు.
హ్మ్.
అది పంజాబ్ కేసు జడ్జిమెంట్ వచ్చింది అది.
అవును.
దానికి మా కృష్ణానికి సంబంధం లేదు, దానికి కృష్ణానికి బీజేపీ కూడా ఏం సంబంధం లేదు.
హ్మ్.
కాబట్టి అట్లాంటి సిచ్యువేషన్స్లో ఇవాళ కృష్ణ బీజేపీ ఏం తెచ్చినట్టు మాకు మాకు అనుకూలమైన జడ్జిమెంటు, కృష్ణన్న ఏం తెచ్చినట్టు?
హ్మ్.
కృష్ణన్న రెండు వేల ఇరవై నా ఇరవై రెండులో ఇంప్లీడ్ అయితే కేసు పడ్డది రెండు వేల పదిలో. రెండు వేల పదిలో పంజాబ్ కేసు పడి పడింది, రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో అది డిస్పోజల్ అయింది.
హ్మ్.
నువ్వు ఇరవై రెండులో అంటే ఖాళీ రెండు సంవత్సరాల ముందు మాత్రమే దాంట్లో నువ్వు ఇంప్లీడ్ అయినావు కేసులో. అప్పటిదాకా ఏం చేసినావు, ఎందుకు కాలేదు? అసలు నువ్వు సుప్రీంకోర్టు ఒకసారి కొట్టేసినాక రెండు వేల నాలుగులో కొట్టేసినాక నువ్వు సుప్రీంకోర్టులో మళ్ళీ ఎందుకు కేసు వేయలేదు, రివ్యూ పిటిషన్ ఎందుకు వేయలేదు? నువ్వు రెండు వేల ఇరవై రెండు దాకా ఎందుకు ఆగినావు? ఆగిన తర్వాత కూడా బీజేపీ ఏదో చేసిందని ఓ పెద్ద కొండను తవ్వి ఎలుకను పట్టిన జడ్జిమెంట్ సూ సూచనలు చేసింది బీజేపీ.
హ్మ్.
క్రిమిలేయర్ చెప్పింది, అది చెల్లదు, ఎస్సీ ఎస్టీలకు వర్తించదు.
హ్మ్.
రెండవది ఏం చెప్పింది, లేటెస్ట్ డాటా కావాలన్నది.
హ్మ్.
ఆ జాతి బీజేపీ జాతీయ కులగణన మేము వ్యతిరేకమన్నాక నేషనల్ సెన్సెస్ ఆఫ్ ఇండియా ఇవాళ కులగణన చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు లేదు.
హ్మ్.
మరి బీజేపీ వ్యతిరేకించినాక కులగణన ఎట్లా జరుగుతుంది? ఒకవేళ రాష్ట్రం చేస్తే చెల్లదు కదా, బీహార్లో కొట్టేసింది కదా, బీహార్లో కులగణన తర్వాత కూడా కొట్టేసింది కదా, రేపు ఇక్కడ కూడా కొట్టేస్తుంది, రేపు ఇక్కడ కూడా కొట్టేస్తుంది.
హ్మ్.
కాబట్టి కులగణనతో సంబంధం లేకుండా త్రీ సెవెంటీ వన్ డి ప్రకారంగా నేను చెప్పిన దాని ప్రకారంగా కులగణనతో సంబంధం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జిల్లాలో ఆల్రెడీ కులగణన ఉండి ఉంటుంది, కులగణన ఆల్రెడీ ఉంటుంది. జిల్లా ప్రతి జిల్లాకు ఒక జనాభా ఉంటుంది, ప్రతి జిల్లాకు ఒక జనాభా ఎవ్రీ ఇయర్ ఎవ్రీ టెన్ ఇయర్స్కి ఒకసారి జనాభా లెక్కలు జరుగుతూనే ఉంటాయి.
హ్మ్. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కులగణనని మళ్ళీ స్టార్ట్ చేసింది కదా ఇక్కడ.
సరే, కులగణన జరిగింది జరగ చేస్తున్నది అది బీసీలకు కోసం కానీ ఎస్సీల కోసం కాదు.
హ్మ్. ఓకే.
నలభై రెండు శాతం నలభై రెండు శాతం బీసీల వాటా కోసం చేస్తుంది కులగణన, ఎస్సీల కోసం కాదు.
మీ ఓకే.
ఆయన రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఇస్తాడు. ఎవరు ఆయన మన ఎవరు ఈ వర్గీకరణని రెండు వేల పదకొండు జనాభా ప్రకారం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు.
హ్మ్.
రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అంటే ఎంత అర్థమైంది? కులగణన జరిగింది, కేంద్ర ప్రభుత్వమే చేసింది అప్పుడు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఇప్పుడు కూడా ఈవెన్ బీసీలకు కూడా రెండు వేల దాని ప్రకారంగా ఇవ్వచ్చు, పదకొండు ప్రకారం ఇవ్వచ్చు.
హ్మ్.
కానీ మళ్ళీ కులగణన పేరు మీద ఇవాళ ఒక కొత్త నాటకం ఆడి దాన్ని మళ్ళీ చేసుకుంటా ఇవాళ మళ్ళీ కులగణన పేరు మీద చేస్తున్నారు వాళ్ళు.
హ్మ్.
నేనేమనుకుంటానంటే కులగణన చేసినా కూడా రేపు వాళ్ళు చట్టం చేసినా మళ్ళీ పార్లమెంటే ఆమోదించాలి దాన్ని.
హ్మ్. అవును.
అది ఆమోదించకుండా చట్టం చెల్లదు ఇక్కడ. కాబట్టి ఈ పార్లమెంటుతో సంబంధం లేకుండా ఈవెన్ బీసీల విషయంలో కూడా, ఈవెన్ వర్గీకరణ విషయంలో కూడా పార్లమెంటుతో సంబంధం లేకుండా త్రీ సెవెంటీ వన్ డి అనేది రా కేవలం తెలుగు ప్రజల కోసం ఏర్పాటు చేసిన ప్రావిజన్ అది, రెండు రాష్ట్రాల కోసం.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు విభజన తర్వాత ఉద్యోగ ఉద్యోగాలు కూడా పంచుకున్నాం, ప్రభుత్వ ఉద్యోగాలను, అట్లాగే నీళ్ళను పంచు పంచుకుంటున్నాం, సంపద పంచుకున్నాం, ఆఫీసులు పంచుకున్నాం.
హ్మ్.
మరి ఈ వర్గీకరణ ఎందుకు పంచుకోవద్దు? ఎస్సీల సమస్యను కూడా ఎందుకు పంచుకోవద్దు?
హ్మ్.
అందుకే నేను ఏమంటానంటే త్రీ సెవెంటీ వన్ డి ప్రకారంగా చేసుకుంటే సింపుల్గా మూడు రోజుల్లో అయిపోయే సమస్యని
హ్మ్. ముప్పై ఏళ్ళు తీసుకొచ్చారు.
ముప్పై ఎనిమిది తీసుకొచ్చి మాల మాదిగలు కొట్లాడుకునే చేసి శత్రువులను చేసేసి ఇవ్వాడి ఇవాడికి మాలంటే మాదిగ శత్రువు కాదు, మాదిగంటే మాలకు శత్రువు కాదమ్మా.
ఇద్దరికి కూడా అన్నదమ్ములు లాంటి భావనే ఉంది ప్రస్తుతానికి.
ఇద్దరు అంటారు అంటరాని వాళ్ళే, ఇద్దరు అంటరాని వాళ్ళే, ఎన్ని కోట్లు సంపాదించినా అంటరాని వాళ్ళే.
హ్మ్. హ్మ్.
వివేక్ అంత పెద్ద ఫ్యామిలీ కావచ్చు, అంత సంపాదించవచ్చు కాదు, కానీ ఆయన ఆయన కూడా అంటరాని వాడే.
హ్మ్.
వాళ్ళ కుటుంబం కూడా అంటరానితనం ఇప్పటికీ అనుభవిస్తున్నది, ఈ రోజు వరకు కూడా అనుభవిస్తుంది. ఛాలెంజ్ చేసి చెప్తున్నా.
ఎట్లా చెప్పగలరు?
ఎట్లా చెప్తున్నానంటే నాకు తెలిసిన వరకు ఆయన అనేక సందర్భాల్లో బయటకు చెప్పుకుంటలేరు వాళ్ళు, కానీ అనేక సందర్భాల్లో కుల వివక్షతను ఎదుర్కొన్న సమస్య, వాళ్ళిద్దరు అన్నదమ్ముల మధ్యలో ఎదుర్కొన్న సమస్య పర్సనల్గా నేను ఒక డీన్ హోదాలో ఉన్నా కాబట్టి నాకు చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎదుర్కొన్న ప్రాబ్లం చెప్పడం జరిగింది. అన్నీ చెప్పలేను కానీ మీడియాలో చెప్పలేను కానీ చెప్పడం చెప్పాను.
ఎగ్జాక్ట్‌లీ.
సో కాబట్టి అట్లాంటి సిచ్యువేషన్స్లో కూడా వాళ్ళు ఎదుర్కొంటా అంటే అంత డబ్బు సంపాదించినా కూడా ఇవాళ వాళ్ళు కూడా కుల వివక్షతను ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఎక్కడ పోయిందమ్మా అంటరానితనం, ఎక్కడ కుల వివక్షత పోయింది?
హ్మ్.
అటువంటిప్పుడు ఆయన పాలకుడే కాదు, మాలలు ఎప్పుడైనా ముఖ్యమంత్రులు అయినా ప్రధానమంత్రులు అయినా
హ్మ్. ఈవెన్ బీఆర్ఎస్ కూడా దళితుల్ని ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పేసి మాట.
చేస్తాను చేయలేదు.
హ్మ్.
ఇవాళ నేనేమంటున్నానంటే ఇవాళ వాళ్ళు పాలక ఇప్పుడు రేవంత్ రెడ్డి కదా పా వర్గీకరణ చేయాల్సింది, చంద్రబాబు కదా అక్కడ చేయాల్సింది, మాలలు కాదు కదా.
హ్మ్. హ్మ్.
నువ్వు మాలలు ఎట్లా తిడతావు?
ఎగ్జాక్ట్.
మాలలు ఎందుకు తిట్టాలంటున్నా? మాలలు దొంగలు, ద్రోహులు, తిన్నారు చే నేనేమంటానంటే ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్లు ఏడు శాతం కూడా ఇంతవరకు అమలు కాలేదు డెబ్బై ఏళ్ళ అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పినాయి. మరి నువ్వు మాలలు ఒక్కలే డెబ్బై శాతం తిన్నాను ఎట్లా చెప్తావు? నువ్వు ఏడు శాతమే అమలు కాలేదు అంటే సగం కూడా అమలు కాలేదు, ఫిఫ్టీ పర్సెంటే అమలు కాలేదు రిజర్వేషన్లు, డెబ్బై శాతం ఎట్లా తిన్నారు వాళ్ళు, ఏ లెక్క ప్రకారంగా తిన్నారు అని చెప్పేసి మనము తప్పుడు లెక్కలు, ఒక మేధావులుగా ఉన్న వాళ్ళు తప్పుడు లెక్కలు చెప్పి తప్పుడుగా సిద్ధాంతాలు చెప్పి సమాజాన్ని తప్పుదారి పట్టియద్దు.
హ్మ్.
అది మాలలైనా మాదిగలైనా ఉపకులాల మేధావులైనా.
హ్మ్.
నేనేమంటానంటే బాబాసాహెబ్ అంబేద్కర్ వారసునిగా ఒక శాస్త్రీయమైన పద్ధతిలో మనం ఈ రిజర్వేషన్లను పంచుకోవాలి.
హ్మ్.
ఏబిసిడి కాకుండా పదిహేను శాతం ఉన్న రిజర్వేషన్లలో పది శాతం పేదలకు, అత్యంత మాలలు కానీ మాదిగలు కానీ ఉపకులాలు కానీ అత్యంత పేదలు, కూలీనాలు చేసుకునేటోళ్ళు, భూమి లేని వాళ్ళు, నేను చెప్పిన ఇంతకుముందు నా నా పేదరికం గురించి చెప్పిన ఇంతకుముందు మీడియాలో, అట్లాంటి పేదలు చాలామంది ఉన్నారమ్మా.
హ్మ్. హ్మ్.
మా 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 దళితులలో, మాదిగలలో కావచ్చు, మాల అన్ని కులాల్లో వాళ్ళకి ముందు ఒక పది శాతం రిజర్వేషన్లను ఇద్దాం.
హ్మ్.
ఐదు
ఆల్రెడీ ఎవరైతే రిజర్వేషన్ తీసుకున్న వాళ్ళని వాళ్ళని సెకండ్ కేటగిరీ తీసుకొని తీసుకొని ఎవరైతే ఇప్పటి వరకు రిజర్వేషన్ లేదో వాళ్ళని ముందుకు ఆ!
తీసుకోలేదో వాళ్ళని ముందు ఇచ్చి వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చి పది శాతం వాళ్ళకే ఇచ్చి ఐదు శాతము తీసుకున్న వాళ్ళు ఎవరైతే వాళ్ళకి ఐదు శాతం తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంచెం నా ఇప్పుడు ఇప్పుడు నేను ఒక ఒక తరం నేను అనుభవించినది.
హ్మ్. వాళ్ళని కావాలంటే ఆల్రెడీ ఇప్పటి వరకు ఉన్నారు. హ్మ్.
ఇప్పుడు నాలాంటి వాడు స్వచ్ఛంద, నేనైతే నా పిల్లలకు తీసుకోవాలని అనుకోవట్లేదు అనుకోవట్లేదు నాలాంటి వాడు స్వచ్ఛందంగా వదులుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇంకా చాలామంది రిజర్వేషన్ వదులుకుంటే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే నేను
కానీ ఎట్లా ఏ ప్రతిపాదన మీరు మిమ్మల్ని మీరు అంటే వీళ్ళు గవర్నమెంట్ గాని, మీరు గాని, ఇప్పుడు మీరంటే స్వచ్ఛందంగా వదిలేస్తారు. కొంతమంది ఇప్పటికీ కూడా ఎంత రిజర్వేషన్ తీసుకున్నా, ఎంత కదించినా గానీ మా రిజర్వేషన్ మాకు కావాలని ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఫర్ ఎగ్జాంపుల్ నేను వివేక్ ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్నాను, మీరు ఇదే ముందు అన్నారు కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు బాగా సంపాదించుకున్నారు డబ్బులు, వాళ్ళు ఒక యాభై కోట్లు ఖర్చు పెట్టైనా గెలిచే సత్తా ఉన్నోళ్ళు.
హ్మ్. హ్మ్.
అటువంటి వాళ్ళు జనరల్ పోటీ చేయాలి, స్వచ్ఛందంగా వదులుకోవాలి.
హ్మ్.
వాళ్ళు క్రిమిలేయర్ ప్రకారంగా వాళ్ళకు రిజర్వేషన్ ఇవ్వడం ఇయ్యము అనడం తప్పు, కానీ ఎందుకంటే అంటరానితనం ఉంది కాబట్టి.
అవును. హ్మ్. హ్మ్.
కానీ డబ్బు మాత్రం ఉంది కదా వాళ్ళ దగ్గర, పోటీ పెట్టే కెపాసిటీ ఉంది కదా.
అవును. హ్మ్.
కాబట్టి వాళ్ళు జనరల్లో పోటీ చేయగలిగితే స్వచ్ఛందంగా రిజర్వేషన్లు కనుక వదులుకుంటే అక్కడ నాలాంటి వాడు నాలాంటి వాడు ఇంకా నాకంటే ఇంకెవరన్నా ఉంటారు, ఆ రిజర్వేషన్లు పోటీ చేస్తారు.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
ఓ అప్పుడేమైతే డబ్బు లేనివాడు కూడా అక్కడ పోటీ చేసే స్కోపు ఏర్పడుతుంది. నీకు డబ్బు ఉంది కాబట్టి జనరల్ కూడా నువ్వు పోటీ చేసి గెలిచే సత్తా నీకు ఉంది.
హ్మ్.
కానీ అట్లాంటి రిజర్వేషన్లను వదులుకోమంటున్నాను నేను.
హ్మ్.
సంపన్నులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్వచ్ఛందంగా వదులుకోవాలి.
అవును.
బెనిఫిట్ అయిన వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ కాకి మాధుర ఫ్యామిలీ ఉంది, ఏడెనిమిది మంది ఐఏఎస్లు అయిన వదులుకోవాలి వాళ్ళు, రిజర్వేషన్ వాళ్ళకి ఎందుకు? అట్లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో స్వచ్ఛందంగా వదులుకోవాలి. కొంచెం ఎదిగిన వాళ్ళు, లేని వాళ్ళకి ఎవరైతే ఫర్ ఎగ్జాంపుల్ అటెండర్ నుండి పోస్ట్, అటెండర్ చిన్న పోస్ట్ కదా అటెండర్ అంటే, వాళ్ళకు రిజర్వేషన్ కావాలి.
హ్మ్.
తర్వాత చిన్న చిన్న పోస్టులు ఉన్న వాళ్ళు గవర్నమెంట్లో వచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళకి పెద్ద స్థాయి కాదు కాబట్టి వాళ్ళు పెద్దగా సంపాదించలేరు కాబట్టి వాళ్ళకి రిజర్వేషన్. అదే ఫైవ్ పర్సెంట్ ఉండాలంట మధ్యతరగతి వాళ్ళను ఫైవ్ పర్సెంట్లో ఉంచి అస్సలు ఏమీ లబ్ధి పొందని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టెన్ పర్సెంట్ ఇవ్వాలి. సో అప్పుడు ఏమైతే న్యాయం జరుగుతుంది. సో దాంతోపాటు పాలసీలు తయారు చేయాలి. ఎవరైతే చదువుకోలేదో వాళ్ళకి స్కూల్స్, మంచి స్కూల్స్, రెసిడెన్షియల్ హాస్టల్స్ పెట్టియాలి. ఎవరికైతే స్కిల్ లేదో వాళ్ళకి స్కిల్ ఇంగ్లీష్ కల్పించాలా. ఎవరికైతే ఏదైతే లేదో అవకాశాలు కల్పించి వాళ్ళకు తర్ఫీదిచ్చి ప్రభుత్వం కనుక ఉద్యోగాలకు ఎలిజిబిలిటీ చేయించగలిగితే ప్రభుత్వ రంగంతో పాటు ప్రైవేట్ రంగంలో కూడా వాళ్ళు పోటీ పడతారు. సో కాబట్టి ప్రైవేట్ రంగంలో అవకాశాలు కల్పించాలా, రిజర్వేషన్లు కల్పించాలా, ప్రభుత్వ రంగంలో వర్గీకరణ చేయాలి. ఈ రెండూ చేయగలిగితే దళిత సమాజం బాగుపడుతుంది. సో కాబట్టి అప్పుడు ఏమవుతుందంటే పేదవాడికి కూడా, అంటే కూలీనాలు చేసుకునే పేదవాడికి కూడా మంచి ఉన్నతమైన ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళ పిల్లలకి ఉన్నతమైన చదువులు వస్తాయి. సో ఆ దిశగా ఆలోచన చేయాలి తప్ప నువ్వు దొంగవు నువ్వు దొంగవు మాల తిన్నాడు మాదిగ తిన్నాడు అని కొట్లాడుకుంటే ఎవరికి లాభం జరుగుతుంది?
హ్మ్. హ్మ్.
ఆ పర్సెంట్ లేని వెలమలు అధికారంలోకి వచ్చారు, లక్షల కోట్లు పంచారు, బ్యాక్లాగ్ పోస్టులు రెండున్నర లక్షల బ్యాక్లాగ్ పోస్టులు ఏమైనా తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇంతవరకు ఏ మాలమాదిగ నాయకుడు అడగడు, భూమి అడగడు, సంపద లక్షల కోట్ల సంపద రావాలి మనకు, సప్లా నిధులు రావాలి అది అడగరు. మాకు భూమిలో వాటా లేదు, మాకు సినిమా రంగంలో వాటా లేదు, ఫార్మా రంగంలో వాటా లేదు, సంపదలో వాటా లేదు, ఇండస్ట్రీలో వాటా లేదు, మాకు కాంట్రాక్ట్లో వాటా లేదు.
హ్మ్.
మేము మీకు వెళ్ళొద్దు, మేము పొద్దుస్తమానే ఈ పనికిరాని రిజర్వేషన్ల కొట్లాట, వర్గీకరణ కొట్లాటలనే ఉండాలి, మేము పనికొచ్చేటి చేయాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి నేనేమంటానంటే కృష్ణన్న కానీ, మాలమహానాడు కానీ, ఉపకులాల నాయకులు కానీ పనికొచ్చేయి చేసి వాళ్ళని సబ్ క్లాసిఫికేషన్ ఈ రకంగా చేసుకుంటూ అన్ని రంగాల వాళ్ళని డెవలప్ చేసే విధంగా ముందుకు తీసుకెళ్ళగలిగితే హండ్రెడ్ పర్సెంట్ దళితులంతా బాగుపడతారు, అందులో పేద దళితులు బాగుపడతారు.
హ్మ్.
ఆ దిశగా ఆలోచన చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
Yes sir. Right sir, thank you so much. మీరు ఏదైతే చెప్పారో సో మీ మీకులాగే మిగిలిన ఇప్పుడు ఎవరైతే ఈ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారో, ఏవైతే సభలలో చేస్తున్నారో వాళ్ళు కూడా ఈ విషయాల మీద కూడా ఒక్కసారి కేంద్రీకరించి చూస్తే మీరు అన్నట్టు కూడా నిజంగా అందరికీ సమన్వయం కలిగే అవకాశం అయితే కనబడుతుంది.
Yes, hundred percent hundred percent జరుగుతుంది.
Right sir, thank you so much.
Thank you అమ్మ.
So ఇదంటే చూసారు కదా gali vinod kumar గారు చెప్పినట్టుగా సో ప్రతిదీ కూడా అందరూ కూలంకషంగా ఒక్కసారి కూర్చొని మాట్లాడుకున్నట్లయితే అటు మాదిగా లేదంటే మాల వీళ్ళ కుటుంబ వీళ్ళ సామాజిక వర్గమే కాకుండా మిగిలిన ఉపకులాలు కూడా ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా ముందుకు వచ్చి దీని గురించి వాళ్ళకు కావాల్సినవి ఏవైతే ఉన్నాయో వాళ్ళ సమస్యలను కూడా వీళ్ళు ముందుకు తీసుకొచ్చినట్లయితే, అందరూ కూడా దీని గురించి ఒక్కసారి సీరియస్గా ఆలోచించినట్లయితే డెఫినెట్గా పేద కులాలకి ముఖ్యంగా ఎవరైతే ఎక్కువగా ఆర్థికంగా ఇబ్బంది పడ్డ ఉన్నారో వాళ్ళకి సమన్వయం కలిగే అవకాశం అయితే ఉంటుందనేది సార్ చెప్పినటువంటి విషయాలు.
ఉపకులాలు కూడా.
Thank you sir, మళ్ళీ కలుద్దాం. సో చూస్తున్నానండి మా ఛానల్, తప్పకుండా మరో అంశంతో మళ్ళీ కలుస్తాం.